సర్వశిక్ష అభియాన్ ప్రాజెక్టులో సెక్టోరియల్ అండ్ అసిస్టెంట్ సెక్టోరియల్ పోస్టులు రద్దు చేయాలంటూ దళిత గిరిజన సంఘాల నాయకులు, ఎస్సీ ఎస్టీ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు నెరమెట్ల ఎల్లన్న డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూలై ఇరవై మూడవ తేదీ సెక్టోరియల్ అండ్ అసిస్టెంట్ సెక్టోరియల్ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అయితే పారదర్శకంగా జరగాల్సిన పోస్టులు భర్తీ ప్రక్రియను జిల్లా విద్యాశాఖ అధికారులు కమిషనర్ యొక్క గైడ్లైన్స్ జీవోలను తుంగలోకి తొక్కారు. ఒకే సామాజిక వర్గానికి చెందిన నలుగురికి పోస్టులు కట్టబెట్టడం జరిగింది. నోటిఫికేషన్లో ఉన్న గైడ్లైన్స్ పాటించకుండా అనుకూలమైన వ్యక్తులకు పోస్టులు ఇవ్వడం జరిగింది. దీంతో ప్రతిభ, అనుభవం, అర్హతలు ఉన్న అన్ని ఉన్న అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగింది. ఈ పోస్టుల ఎంపికలో ఎస్సీ ఎస్టీలకు తీవ్ర అన్యాయం జరిగింది. ఈ నోటిఫికేషన్ రద్దు చేసి విచారించాలని జిల్లా కలెక్టర్ ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం పీజీఆర్ఎస్లో వినతి పత్రం డిఆర్ఓలకు అందించారు.
అందరికీ జై భీమ్. ఈరోజు కలెక్టరేట్ ముందర ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ప్రధానంగా సర్వశిక్ష అభియానందు అనంతపురం జిల్లా శాఖలో సెక్టోరియల్ అండ్ అసిస్టెంట్ సెక్టోరియల్ పోస్టులు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో ఎస్జిటీలకు అవకాశం కల్పించాలని ఎక్కడా లేదు. అయితే ఏపీసీ గారు శైలజ మేడం గారు, అదేవిధంగా డిఈఓ ప్రసాద్ బాబు గారు అక్రమాలకు పాల్పడుతూ ఆ సెక్టోరియల్ పోస్టులను వాళ్ళకు అనుకూలమైన వారికి కట్టబెట్టడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే అర్హత అనుభవం లేని వాళ్ళందరికీ కూడా ఆ పోస్టుల్ని కట్టబెట్టడం జరిగింది. వాళ్ళకు అనుకూల అనుకూలమైన తర్వాత రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులకు ఆ సెక్టోరియల్ పోస్టుల్ని కేటాయించడం జరిగింది. అయితే అర్హత తర్వాత సర్టిఫికేట్లు ధృవీకరణ లేని వాళ్ళకి ఆ పోస్టులు ఇవ్వడం జరిగింది. ఈ సంగ్ ఈ మొత్తం ఈ యొక్క సెక్టోరియల్ పోస్టులో అవినీతి అక్రమాలు జరిగినాయని మేము దళిత గిరిజన సంఘాలుగా భావిస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు ఆ ఎనిమిది పోస్టుల్లో ఒక్క పోస్టు కూడా ఒక్క పోస్టును కూడా మంజూరు చేయకోకుండా వాళ్ళు నిర్లక్ష్య వైఖరిగా వహించినారు. ఇక్కడ మేము దాదాపుగా విద్యాశాఖలో ఏడు వేల మంది టీచర్లు మా వర్గాలకు సంబంధించిన వాళ్ళు పనిచేస్తుంటే వాళ్ళ నుంచి ఒక్కరిని కూడా ప్రాతినిధ్యం సెక్టోరియల్లో తీసుకోకుండా అధికారులు తమ యొక్క నిరంకుశ వైఖరితో ఎస్సీ ఎస్టీలు ఏం చేస్తారులే అంటని చెప్పేసి వాళ్ళు వ్యవహరించినారు. వాళ్ళ నిర్లక్ష్యంగా డ్యూటీలు నిర్వహించినందుకు వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా సెక్టోరియల్లో నోటిఫికేషన్ విడుదల చేసినప్పటి నుంచి రెండు నోటిఫికేషన్లు విడుదల చేసినారు. ఫస్ట్ నోటిఫికేషన్లో ఇద్దరిని మాత్రమే సెలెక్ట్ చేసినారు. ఆరు మందిని సెలెక్ట్ చేయాల్సి ఉంటే నలుగురిని పక్కన పెట్టినారు. రెండో నోటిఫికేషన్లో ఆరు మందికి నోటిఫికేషన్ ఇచ్చి ఐదు మందినే దాంట్లో సెలెక్ట్ చేసినారు. అది కూడా అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళ మనుషుల్ని సెలెక్ట్ చేసి చేయడం అనేది ఎస్సీ ఎస్టీలకు తీరని అన్యాయంగా మేము భావిస్తున్నాం. వీటన్నిటిపైన గత కలెక్టర్కి, ఇప్పుడున్న కలెక్టర్కి, తర్వాత జేసీ గారికి, విద్యాధికారులకు కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇస్తూనే ఉన్నాం.
వీటిపైన వెంటనే విచారించి అక్రమాలపైన తర్వాత ఈ యొక్క నోటిఫికేషన్ సెక్టోరియల్ నోటిఫికేషన్ రద్దు చేసి వీటిపైన విచారించి బాధ్యులపైన తగు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. చర్యలు తీసుకోకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఇంకా దళిత గిరిజన సంఘాలతో మాట్లాడి ధర్నాలు కార్యక్రమాలు చేపట్టడానికి, ఉద్యమాన్ని తీవ్రతరం చేయడానికి మేము కంకణం కట్టుకున్నాం. అదేవిధంగా సెక్టర్ పోస్టును వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మీడియా మిత్రులకు ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము. నా పేరు చిన్నాయనలు. ఈరోజు సెట్టూరు వాటిలో భాగంగా డిఈఓ గారు విద్యాశాఖ అధికారులు అవినీతికి పాల్పడి రోస్టర్ను ఏమాత్రం పాటించకుండా వారు అగ్రవర్ణ కులాల వారితో లక్షలాది రూపాయలు ముడుపులు తీసుకొని రోస్టర్ను కూడా తప్పుదారి పట్టిస్తున్నారు. ఎస్సీ ఎస్టీలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు పోస్టులు ఇవ్వకుండా అగ్రవర్ణ కులాల వారికి కట్టబెడితే రోస్టర్ను పాటించకపోతే వారిపైన క్రిమినల్ కేసుతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కలెక్టర్ గారికి ఎన్నిసార్లు ఇచ్చినా కూడా ఆయన కూడా సోచన చూడడం అనేది చాలా బాధాకరం. సంతకాలకే పరిమితమవుతున్నారు స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారితో సహా అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం. కలెక్టర్ గారు సమగ్రమైన విచారణ జరిపితే అవినీతి అక్రమాలు బయటకు వస్తున్నాయి. ఈరోజు ఏసీబీ అధికారులు అవినీతి అధికారులు ఎక్కడైనా ఉంటే మాకు సమాచారం ఇవ్వమని చెప్పి కింది స్థాయి సిఐ గారు మన అమీద్ ఖాన్ సార్ గారు స్పందించడం చాలా హర్షించే విషయం. కాబట్టి ఇలాంటి వాళ్లకు ఆదేశాలు ఇస్తే కలెక్టర్ గారు ఇంకా మరికొంతగా ముందుకెళ్ళి అవినీతి అధికారులపైన దాడులు చేసేకి ఏసీబీకి వాళ్లకు ఇది చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారికి ఒకటే తెలియజేస్తున్నాం, ప్రజా దర్బార్లో సంతకాలకు పరిమితమై చెత్తబుట్ట డాకులాకు చేయకోకుండా ఏదైతే డెబ్బై ఐదు రోజులు టైం ఇస్తారో ఆ టైం లోపల విచారణ జరిపి వారిపైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.